హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇన్విజిబుల్ thread paiping అండి. ఇది ఈ thread paiping ఎలా చేసుకోవాలి, అలాగే ఈ జాక్ మిషన్స్కి thread paiping నార్మల్గా చేస్తే కనుక లూజ్ వస్తుందన్నమాట. అది ఎలాగంటే మనము నార్మల్గా సింగిల్ పాదంతోనే thread paiping చేసినా కూడా లూజ్గా ఉంటుంది. అలా లూజ్గా లేకుండా ఉండడానికి ఒక ట్రిక్ ట్రిక్ అయితే చెప్తాను. అలాగే చూడండి, బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ చేశాను అనమాట. thread paiping చాలా బాగా నీట్గా వస్తుంది ఇలా కుట్టారంటే. లేదా మనము నార్మల్గా కూడా ఫోల్డింగ్ చేసి thread paiping చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ క్లాత్ క్రాస్ ఎక్కడైతే వస్తుందో అక్కడ తీసుకోండి, స్ట్రైట్గా వద్దు, క్రాస్ క్రాస్గా తీసుకోవాలి. వన్ ఇంచ్ వెడల్పుతో, ఒక వన్ ఇంచ్ వెడే వెడల్పు ఉంటే చాలు. చూడండి, వన్ ఇంచ్ కరెక్ట్గా వన్ ఇంచ్ ఉంది ఈ పీస్. అలాగా మనము ఎన్ని సరిపడా రౌండ్కి సరిపడా తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు వచ్చేసాయి, ఇంకో రెండు అయితే సరిపోతాయి అన్నమాట. అంటే ఆరు మొత్తం దీంట్లో రెండు ఉన్నాయి. ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా జాయింట్ చేస్తే ఒకే చోట లావుగా కనబడుతుంది పైపింగు, అందుకని ఇలా క్రాస్గా జాయింట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలాగా జాయింట్ చేయడం అయిపోయింది. ఈ పీసులన్నీ జాయింట్ అయిన తర్వాత థ్రెడ్ కుట్టుకోవాలి. ఆ థ్రెడ్ కుట్టడం కంటే ముందు మీకు బ్లౌజ్కి ఎంత సరిపోతుందో రౌండ్కి చూసుకొని అంతే జాయింట్ చేసుకోండి థ్రెడ్ని, ఎందుకంటే థ్రెడ్ ఎక్కువ వేస్ట్ చేయకూడదు కదా, అందుకని ఇక్కడ వరకు తీసుకుందాం. కాస్త ఒక వన్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు thread paiping కోసం నేను సింగిల్ పాదాన్ని పెడుతున్నాను. డబల్ పాదంలోనే చేయొచ్చండి, అంత ఫినిషింగ్ అయితే ఉండదనమాట. అందుకని వేరే పైపింగ్ అంటే థ్రెడ్ పైపింగ్నే వేరే రకంగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇన్విజిబుల్ thread paiping అంటే కనుక సింగిల్ పాదాన్ని ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, నార్మల్గా సింగిల్ పాదాన్ని అటాచ్ చేసి కుట్టి చూపిస్తాను. అది కొంచెం లూజ్గా వస్తుంది అనమాట. థ్రెడ్ ఇలా లాగామంటే అంటే థ్రెడ్కి దూరంగా స్టిచ్ పడుతుంది. అలా పడకుండా ఉండాలంటే ఎలా చేయాలో కూడా చెప్తాను. నేను రెగ్యులర్గా యూజ్ చేసే టిప్ అనమాట. చూసారు కదా, ఇలా దూరంగా వస్తుంది చూడండి. కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. ఇది కొంచెం చాలు. చూడండి, దూరంగా ఉంది కదా, థ్రెడ్ పక్కనే స్టిచ్ పడాలి, కానీ అలా పడలేదు చూడండి.
ఎంత దూరం వచ్చిందో చూడండి. థ్రెడ్ ఏమో చిన్నదే కానీ ఇంత దూరం వస్తే బాగుండదు అనమాట. పైపింగు లూజ్గా ఉంది చూడండి క్లాత్ కూడా. ఇప్పుడు మీకు కరెక్ట్ మెథడ్ చూపిస్తాను. ఇప్పుడు దీన్ని లూజ్ చేసి పాదాన్ని బయటకు తీసుకుందాము. థ్రెడ్ ఏదైతే thread paiping చేస్తామో అదే థ్రెడ్ని ఇలా ముడి వేసి ఈ నట్ దగ్గర చేర్చండి. ఇలాగా ఇలా పెట్టేసి టైట్ చేసుకోండి థ్రెడ్ని. ఇలా పెట్టిన తర్వాత టైట్ చేసేసి ఒకసారి టైట్ చేసుకోండి థ్రెడ్ని. ఇలాగా కట్టేయండి. అలా కట్టిన తర్వాత పాదాన్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే కనుక కరెక్ట్గా చాలా నీట్గా thread paiping వస్తుందండి. నేను రెగ్యులర్గా ఇలాగే చేస్తాను. అదే ఓల్డ్ మిషన్ మాది, ఓల్డ్ మిషన్కి అయితే ఇలాంటి ట్రిక్ అవసరం లేదనమాట. నార్మల్గానే ఇలా పెట్టేసి thread paiping చేస్తే సరిపోయేది. దీనికి అలా కాదు. ఇలా చే ఇలా చేసినప్పటి నుంచి thread paiping చాలా నీట్గా వస్తుందండి. అందుకనే మీకు కూడా ఈ టిప్ యూజ్ చే యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఎప్పుడు చేసేదాన్ని కానీ ఇప్పుడు గుర్తొచ్చింది చెప్దామనేసి అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి ఫోల్డింగ్ చేసి అంటే మధ్యలోకి థ్రెడ్ పైప్ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత టైట్గా వచ్చిందో చూడండి, మీకే కనిపిస్తుంది. అప్పుడే థ్రెడ్కి ఆనుకొని స్టిచ్చింగ్ పడుతుంది, చాలా నీట్గా వస్తుందన్నమాట. థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే ఉంటుంది ఇది కూడా. ఇంతకు ముందుది అలా కాదు, వెడల్పుగా వచ్చేది. స్టిచ్చింగ్ అయిపోయింది కదా, కట్ చేసుకుందాం. థ్రెడ్ ప థ్రెడ్ కట్ చేసి ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ మీద జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్ మీద జాయింట్ చేసేటప్పుడు ఇంత వెడల్పు వద్దనుకుంటే కొద్దిగా కట్ చేసుకోండి ఇప్పుడే. లేదు అంటే అలా క అలాగే కుట్టేసిన తర్వాత కాస్త అంటే బ్లౌజ్ మీద కుట్టిన తర్వాత కూడా ఒక వన్ పాయింట్ అంతా కట్ చేసుకోవాలి క్లాత్ని. ఇంత వెడల్పు అయితే ఉంచకూడదు. చూడండి, అంతా ఇలా కుట్టేసిన తర్వాత రౌండ్ దగ్గర బ్లౌజ్ని మాత్రం లాగకండి, లాగారంటే రౌండ్ నీట్గా ఉండదు. జరుపుకుంటూనే కుట్టేయాలన్నమాట. ఇలా కుట్టుకొని రఫ్ చేసి చివరన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకోండి. తర్వాత లైనింగ్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్ అనమాట. దీనికి ఇప్పుడు జాయింట్ చేయడానికి సరిపడా క్లాత్ని కట్ చేస్తున్నాను. కట్ చేసి జాయింట్ చేసి ఇంతకుముందు ఎలా జాయింట్ చేసామో అలాగే సేమ్ ప్రాసెస్సే. సరిపడా క్లాత్లు తీసుకుని అన్నీ జాయింట్ చేసుకోవాలి. క్రాస్గానే జాయింట్ చేయండి.
స్ట్రైట్గా మాత్రం ఎప్పుడు కూడా మెడపట్టి పీసులు జాయింట్ చేయకండి. ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గానే జాయింట్ చేయండి. పీస్ క్రాస్గా పెడతాం కానీ స్టిచ్చింగ్ మాత్రం కరెక్ట్గా లైన్గా వస్తుందన్నమాట. ఇలా జాయింట్ చేయడం అయిపోయింది కదా. ఇక బ్లౌజ్కి అడుగున ఇక్కడ ఒక వన్ పాయింట్ కట్ చేస్తామని చెప్పాం కదా, అది కట్ చేసుకోవాలి. వన్ పాయింట్ అంటే మనం కుట్టిందే టూ పాయింట్స్ వెడల్పు ఉండేటట్టు అందులో ఒక వన్ పాయింట్ కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది, రౌండ్ కూడా నీట్గా తిరుగుతుందండి. అందుకని కటింగ్ చేయాలి. ఇప్పుడు లోపల వైపు ఇలాగ పైన వైపు పెట్టేసి కుట్టుకోవచ్చు, లేదా మనము ఇలాగా చూడండి లోపల వైపు కుట్టు పడేటట్టు అయినా చూసుకోండి. మీకు ఎలాగా వస్తే అలాగా కుట్టేయండి, అంటే మీ చేతి వాటం ఎలా ఉంటే అలాగనమాట. నేనైతే ఇలా కుడతాను. స్టిచ్చింగ్ కనబడుతుంది కదా, ఆ స్టిచ్ మీద స్టిచ్ పడుతుంది చూడండి. ఇలాగా సింగిల్ పీసే అండి, ఫోల్డింగ్ అయితే చేయకండి. ఫోల్డింగ్ చేశారంటే కనుక ఒకవేళ మీకు లావ్ అనిపిస్తుంది, అందుకని ఫోల్డ్ చేయకండి, సింగిల్ మీదే స్టిచ్ వేయండి. ఈ మెడపట్టి పీసు లైనింగ్ క్లాత్ పీస్ని సింగిల్గా ఇలా పరిచి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అంతా కుట్టడం అయిన తర్వాత చివరన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి ఎంత వెడల్పు అయితే ఉంటుందో ఆ వెడల్పు ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనము హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్, లేదా మిషన్ కుట్టు కావాలంటే మిషన్ కుట్టు, ఏదైనా సరే ఓకే, బాగుంటుంది. మిషన్ కుట్టు కన్నా హెమ్మింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది లుక్. మొత్తం ఇలా కుట్టేసిన తర్వాత పెద్ద కుట్టు పెట్టేసి కుట్టుకోండి. అలా కుట్టడం వల్ల హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంతకన్నా ముందు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం దూరంగా పడింది కుట్టు, అందుకని కుడుతున్నాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు మనకు. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇంత వెడల్పు ఉంటే బాగుండదు, బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని దీన్ని కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోండి, బ్లౌజ్కి తగలకుండా.
బ్లౌజ్కి మాత్రం టచ్ అవ్వకూడదు కత్తెర. చాలా నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి అయిపోయింది. ఇప్పుడు పెద్ద కుట్టు కుట్టు వేసేయాలి, లేదా మిషన్ కుట్టుతోనైనా వదిలేయచ్చు. నేనైతే హెమ్మింగ్ చేయాలనుకుంటున్నాను, హెమ్మింగ్ చేస్తాను. పెద్ద కుట్టు అంటే ఐదు నెంబర్ దగ్గర కుట్టు పెడుతున్నాను. దీన్ని మళ్ళీ మనము పేసేయాలి. అలాగే మీకు హెమ్మింగ్ ఎలా అంటే త్వరగా హెమ్మింగ్ ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి, అసలు స్కిప్ చేయకండి. ఇలాగా మనము స్టిచ్చింగ్ చేసేస్తే ఈజీగా హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. అలాగే కూడా చేయొచ్చు అనమాట హెమ్మింగ్ అయితే. కాకపోతే ఒక్కొక్కసారి నీట్గా రాదు అంటారు కదా, అందుకని కుట్టు వేసేస్తే తర్వాత విప్పేయచ్చు అనమాట. ఇప్పుడు కుట్టు వేయడం అంతా అయిపోయాక చూడండి ఇలా ఉంది, ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు హెమ్మింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. రెండు పోగుల దారాన్ని సూదిలో ఎక్కించి, ఇక చూడండి రెండు పోగులు ఎక్కించి ముడేసుకోవాలి. ఇలా కొంచెం లావుగా ముడి పడిన తర్వాత ఇక్కడ చివరి నుంచి స్టార్ట్ చేసుకుని చివరిన ఒక మూడు సార్లు ముడి వేసి హెమ్మింగ్ చేసుకోవాలి. తర్వాత ముడి వేయాల్సిన అవసరం లేదు. సూది మాత్రము ఎలా పట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. హెమ్మింగ్ సూది కరెక్ట్గా ఇలా పడుకున్నట్టు, అంటే స్లీపింగ్ లైన్ లాగా ఉండాలన్నమాట. సూది క్రాస్గా ఉండాలి, స్ట్రైట్గా ఉంటే కనుక హెమ్మింగ్ లుక్ ఉండదు. స్పీడ్గా హెమ్మింగ్ ఎలా చేయాలో కూడా చెప్తాను. నేనైతే చాలా బ్లౌజులు ఎక్కువ అంటే అర్జెంటుగా ఉన్నప్పుడు ఇలాగే చేస్తాను, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి ఇలాగా ఒక నాలుగైదు సార్లు ఇలా గుచ్చి తీసామంటే హెమ్మింగ్ త్వరగా అయిపోతుంది, నీట్గా కూడా వస్తుంది చూడండి. ఇలాగా మనము హెమ్మింగ్ త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుందండి ఈ మెథడ్లో మీరు హెమ్మింగ్ చేశారంటే, అస్సలు లేట్ అవ్వదు. ఐదు నిమిషాల్లో హెమ్మింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అంటే ఒక్కొక్కసారి గుచ్చి గుచ్చి తీయడం కన్నా ఒకేసారి మూడు నాలుగు సార్లు ఇలా గుచ్చి తీసామంటే కనుక చాలా బాగా తొందరగా అయిపోతుంది. కాకపోతే చూసి జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే ఎక్కువ ఒకవేళ క్లాత్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి హెమ్మింగ్ లావుగా కనబడుతుంది, చూడ్డానికి ఆక్వర్డ్గా ఉంటుంది, మన కస్టమర్స్ ఒప్పుకోరు అనమాట. ఇలా నీట్గా ఉంటేనే తొడుక్కుంటారు, లేకుంటే కనుక ఎన్ని పేర్లు పెడతారో హెమ్మింగ్ సరిగా చేయలేదంటే. సూది ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గా ఉండాలండి. చూడండి ఇలా స్ట్రైట్గా ఉంటే కనుక చూడండి ఎలా కనిపిస్తుందో. స్ట్రైట్గా అంటే ఇలా ఉండకూడదు, చూడండి ఇలాగా ఉండకూడదు, క్రాస్గానే పెట్టుకోవాలి సూది. ఇలా ఒక నాలుగైదు సార్లు నేనైతే ఇలా గుచ్చి తీసేస్తాను. ఒకేసారి ఎంత హెమ్మింగ్ వచ్చేస్తుంది. ఇది కొంచెం క్లాత్ హార్డ్గా ఉంది కాబట్టి సూది దూరట్లేదు, లేదంటే ఇంకా ఎక్కువ కూడా తీసేసుకోవచ్చు. కొంచెం మెత్తటి క్లాత్ అయితే కనుక చాలా బాగా తొందరగా అయిపోతుంది. ఇది క్లాత్ అయితే చాలా హార్డ్గా ఉంది, సూదే దూరట్లేదు. ఇదండి హెమ్మింగ్ చేయడము. చాలా నీట్గా అంటే సింపుల్గా తొందరగా అయిపోయే విధానం కూడా మీకు చూపించాను. సూది ఎలా పట్టుకొని హెమ్మింగ్ చేయాలో కూడా చూపించాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ మరింత ముందుకు వెళ్తాయన్నమాట. హెమ్మింగ్ అంతా చేయడం ఎలాగో కూడా త్వరగా చూపించాను. అయిపోయింది హెమ్మింగ్. చివరన కూడా మూడు సార్లు ఇలాగా మూడు లేదా నాలుగు ముళ్ళు అయితే వేసేయాలి. లే ముడి వేయకుంటే కనుక తొందరగా ఊడిపోతుంది హెమ్మింగు. హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా టైట్గా లాగకండి. టైట్గా లాగారంటే తొడుక్కున్న తర్వాత దారం తెగిపోతుంది అనమాట. అందుకని టైట్ లేకుండా లూజ్ లేకుండా చూసుకోండి. హెమ్మింగ్ అంతా అయిన తర్వాత ఇంతకుముందు కుట్టిన కుట్టు విప్పేసేయండి. అలా ఉప్పిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. నేను కుట్టిన బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో లైక్ చేసి ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే thread paiping ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఒక ట్రిక్ అంటే ఒక టిప్ వల్ల thread paiping ఇంత నీట్గా వస్తుంది అంటే మీరు నమ్ముతారా? చాలా నీట్గా వస్తుందండి. నేను రెగ్యులర్గా ఇలాగే యూస్ చేస్తాను. థ్రెడ్ కొద్దిగానే కదా వేస్ట్ అయ్యేది, ఏమి కాదు. చూడండి హెమ్మింగ్ అయ్యాక బ్లౌజ్ ఎలా ఉందో, బ్లౌజ్ లుక్కే మారిపోయింది అనమాట. మనం మిషన్ స్టిచ్ వేసింది ఇలా నీట్గా ఉండదు, హెమ్మింగ్ చేస్తేనే చాలా నీట్గా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఉంటుంది బ్లౌజు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రౌండ్ నెక్కే అయినా సరే, స్క్వేర్ నెక్ అయినా సరే, దేనికైనా ఇలా చేసామంటే చాలా నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మిషన్తో కాజాలు అయితే కుట్టేశాను. చూడండి ఎంత చిన్నగా పైపింగ్ వచ్చిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.